vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం, రాశిఫలం ఈ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. సింహరాశి వారు వీరికి కూడా ఈరోజు చాలా శుభదినం. అనుకున్నటువంటి కార్యాలు సిద్ధిస్తుంటాయి. వ్యాపారస్తులకు నూతన వ్యాపారము కూడా సిద్ధిస్తుంటుంది. ప్రధానంగా తృణధాన్యాదులు, ధాన్యము మొదలగు వ్యాపారం చేసేటువంటి వారికి ఈరోజు చాలా కలిసి వచ్చేటువంటి రోజు. అంతేకాకుండా వీరికి ఏదైనా కొత్తని వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఒక 14 మినుములు ఆంజనేయ స్వామి చెంత ఉంచి 14 ప్రదక్షిణాదులు చేసుకుని ముందుకు సాగినట్లయితే వీరికి అనుకున్నటువంటి పనులు అనేటువంటివి మరింతగా సిద్ధిస్తూ ఉంటుంటాయి. కార్యసిద్ధి కూడా లభిస్తూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.